నమస్తే వెల్కమ్ టు విఎన్ వాయిస్ ఆఫ్ నేషన్ సంగారెడ్డి జిల్లా పటంచేరు మండలం కర్దనూరు గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు గ్రామంలో నిర్వహించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అవగాహన కార్యక్రమంలో కేంద్ర ఆరోగ్య శాఖ కార్యదర్శి కమల్ వర్ధన్ రావుతో పాటు జిల్లా స్థాయి పంచాయతీ రాజ్ అధికారి వైద్య ఆరోగ్య శాఖ అధికారి పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో కేంద్రం నుండి గ్రామాలకు వచ్చే సంక్షేమ పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు ఈ సందర్భంగా కేంద్ర ఆరోగ్య శాఖ కార్యదర్శి కమల్ వర్ధన్ రావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమ పథకాలలో ప్రజలందరినీ భాగస్వామ్యం చేయడం కేంద్ర పథకాలలో లబ్ధి పొందిన వారిని ప్రేరణతో అర్హులైన ప్రజలకు అందజేయడం అదేవిధంగా పథకాల గురించి అవగాహన కల్పించడం ముఖ్య ఉద్దేశం అన్నారు అనంతరం గ్రామ సర్పంచ్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ మన గ్రామంలో ముఖ్యంగా టీబీ వ్యాధిగ్రస్తులకు వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మరియు బీపీ షుగర్ వ్యాధిగ్రస్తులకు రోగనిరోధక శక్తిని పెంపొందించేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో డాక్టర్లు మంచి సలహాలు సూచనలు ఇచ్చినందుకు వారికి గ్రామం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో డిపివో సురేష్ మోహన్ డిఎల్పిఓ సతీష్ రెడ్డి ఎంపీఓ హరిశంకర్ గౌడ్ గ్రామ సర్పంచ్ ఎర్ర భాగ్యలక్ష్మి ఉప సర్పంచ్ వడ్డే కుమార్ పాలకవర్గం సభ్యులు వివిధ శాఖల అధికారులు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు సంకల్ప యాత్ర లో భాగంగా మా కర్దనూరు గ్రామంలో ఈరోజు ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది దీనికి విచ్చేసినటువంటి మా చీఫ్ గెస్ట్ సార్ గారికి మేడం గారికి డిపిఓ డిఎల్పిఓ సార్ గారికి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క ఆఫీసర్ నిర్వహిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది చాలామంది ప్రజలకు కార్డు గురించి కానీ ఈ చిన్న చిన్న టీబీ అని షుగరు ఇలాంటి వ్యాధుల గురించి దగ్గరుండి చెప్పడానికి ఇక్కడికి విచ్చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది ప్రతి ఒక్క అధికారి ఇక్కడికి విచ్చేసి ఈరోజు మన ముందు ఈ ముఖ్యమైన అంశాలు చెప్తున్నారు అంటే మనం శ్రద్ధగా విని వీటి గురించి తెలుసుకొని ఎవరైతే ఆ కార్డులు యూజ్ చేయట్లేరో ఇంకా దాన్ని యాప్లో చేయించుకోలేరో వాళ్ళు చేయించుకొని ఖచ్చితంగా ఆ స్కీమ్ మీరు అందరూ లబ్ధి పొందాలని నా యొక్క మనవి ఈరోజు అమ్మాయి చాలా బాగా మాట్లాడింది టీబీ ఉండి ఈరోజు నేను ధైర్యంగా మళ్ళీ కాలేజీకి వెళ్తానని చాలా సంతోషంగా అనిపించింది అట్లానే షుగరు బీపీ ఇలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ హాస్పిటల్ను గుర్తించి మన ఏఎన్ఎం మేడం ప్రతి వారం వస్తూనే ఉంటారు వాళ్ళతో సందర్శించి ఎవరికి ఎలాంటి ట్యాబ్లెట్లు కావాలో షుగర్కి కానీ బీపీకి కానీ అవన్నీ చెప్పి వాళ్ళతో సేవలు చేయించుకోవాల్సిందిగా గ్రామ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ రోజు మన గ్రామంలో వ్యవసాయదారుల గురించి కానీ ఆరోగ్య సమస్యల గురించి కానీ డ్వాక్రా మహిళల గురించి కానీ ప్రతి ఒక్క అంశంపై చర్చించి ఈ మన గ్రామంలో ఈ ప్రోగ్రాం నిర్వహిస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను టీవీ పేషెంట్ అనేవాడు లేదని చెప్పారు మేము నిన్న మెదక్ వెళ్ళాము అక్కడ రంగంపేట వెళ్ళాము ఒక తర్వాత లంబడ తాండకు వెళ్ళినాము అక్కడైతే ఉన్నారు కొంతమంది నలుగురు ఐదుగురు అట్లా టీవీ పేషెంట్స్ ఉన్నారు ఇక టీబీ లేనందుకు అది చాలా సంతోషంగా ఉంది మాకు సో అదే కాకుండా మిగతా ఎంతమంది కార్డులు తీసుకుంటున్నారు అందరూ కూడా ఆరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి భారత ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు సంకల్పించిన యాత్ర వికసిత్ భారత యాత్ర అంటే ఈ భారతదేశం ఎలా వికసిస్తున్నది అన్ని రంగాల్లోనూ కూడా కార్మిక రంగంలో కర్షక రంగంలో ఆరోగ్య రంగంలో విద్యా రంగంలో అన్ని రంగాల్లో ఎలా వికసిస్తుంది అని తెలుసుకోవడానికి జాయింట్ సెక్రటరీ అంటే సీనియర్ లెవెల్ ఆఫీసర్స్ అందరినీ కూడా భారతదేశం నలుమూల వెళ్ళి చూడండి అని చెప్పేసి మమ్మల్ని పంపించినారు అందుకని నేను ఇక్కడికి వచ్చి రావడం జరిగింది మీతోటి నేను ఉమ్మరించడం జరుగుతూ ఉన్నది అయితే ఇవన్నీ కూడా మేము రిపోర్ట్ తీసుకొని మీ దగ్గర మీకు ప్రధానంగా మేము హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాము కాబట్టి మేము చెప్పాల్సింది ఏంటంటే టన్న కూడా చెప్పాం ఆరోగ్యమే మహాభాగ్యం అందరు తెలుసు కదా ఆరోగ్యం లేకపోతే ఇంకా ఏమీ లేదు సో ఆరోగ్యం అనేది మీకు ఇంతకుముందు ఒక వంద సంవత్సరాల క్రితం ఎట్లా ఉండేది అందరూ కూడా ఆర్గానిక్ కల్టివేషన్ అంటే ఏంటి సే సేంద్రియ ఎరువులతోటి భోజనం బియ్యం పండించేవాళ్ళు మెనువులు పండించేవారు సజ్జలు పండించేవారు అన్నీ కూడా సేంద్రియ ఎరువులతోనే పండించేవారు ఇప్పుడు అన్నీ కూడా ఫర్టిలైజర్స్ వచ్చినాయి రసాయనాలు వచ్చినాయి అన్ని చేస్తున్నారు అయితే ఈ కృషి విజ్ఞాన కేంద్రం నుంచి వచ్చే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీకు చెప్తారు ఎంత పండి ఎంతమంది రైతులు రైతులని ఇక్కడ చెప్పండి